పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు నోట్ చేసుకోండి, ఒకటి నీవు మూలుగుతూ ప్రార్థన చేస్తావు. పరిశుద్ధాత్మ మీ మీద నీ మీదకి వచ్చినప్పుడు నీ మీద దేవుని శక్తి పనిచేస్తుంది. పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు నీవు దేవుని బలాన్ని పొందుకుంటావు. పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు నీవు నశించిపోయే ఆత్మల పట్ల భారము కలిగి పరిగెత్తుకుంటూ వెళ్ళి సువార్తను ప్రకటిస్తావు. పరిశుద్ధాత్మ ఆ లక్షణాలు వేరు. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు సర్వ సత్యములోనికి నడిపించబడతావు. పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు నీలో భయము కానీ, దిగులు కానీ, కలవరము కానీ, లేకపోతే ఆందోళన కానీ, నిట్టూర్పు కానీ నీలో ఉండదు. ఎందుకనగా దేవుని ఆత్మ దత్తపుత్రాత్మ, భ్రమపరిచే ఆత్మ కాదు, దత్తపుత్రాత్మ. చావు నీ దగ్గరికి వచ్చినా దేవుని ఆత్మ నీ మీదకి వచ్చినప్పుడు చావుకు భయపడు. రోగం నీ దగ్గరికి వచ్చినా దేవుని ఆత్మ నీ మీద ఉన్నప్పుడు రోగానికి భయపడు. దరిద్రం వచ్చినా, పేదరికం వచ్చినా, ఇక ఏమి జరిగినప్పటికీ కూడా దేవుని ఆత్మ నీ మీద ఉన్నప్పుడు కనీసం అంటే ఇంచు కూడా భయపడ. దేవుని ఆత్మ.